YSRCP నాయకురాలు ఆదిశేషమ్మ గారిని అదేవిధంగా 53వ డివిజన్ YSRCP నాయకులు సిహెచ్ నాగరాజు గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా 53వ డివిజన్ YSRCP నాయకులు భీముడు గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా 53వ డివిజన్ YSRCP నాయకులు వెంకటేశ్వర దేవరకొండ ఝాన్సీ, సోగా మల్లేశ్వరి, సోగా మల్లేశ్వరి, సోగా మల్లేశ్వరి ఎవరు?
ఫస్ట్ ప్రైజ్ అయ్యా.
నాలుగు నాలుగునా?
నాలుగు. సార్ నేను ఫస్ట్ ప్రైజ్ కొట్టేసావు సార్. ఒరే
వాళ్ళకి సెకండ్ ప్రైజ్ ఆశ పెట్టి చేశారా?
నో పాపం నా ఫస్ట్ ప్రైజ్ పోండి అంటే మీకు. ఇప్పుడు మైక్ పని చేయకపోతే భలే ఉంటుందా? ఒరే
Hello hello hello.
ఒరే.
శ్రావణి రమ్మని చెప్పండి, ముందుకు రండి. క్లాప్స్ కొట్టండి అక్క, అందరూ క్లాప్స్ కొట్టండి. ఉన్నాయి.
ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా 53వ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించడం, అందరూ పాల్గొనడం, ఇలాంటి ముగ్గుల పోటీ నిర్వహించడం రమణ గారు క్రమంగా చేస్తూ ఉంటారు. అందుకోసం రమణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు పాల్గొన్న ముగ్గుల పోటీలు పాల్గొన్న మహిళా తల్లులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎవరు ఫస్ట్ ప్రైజు, సెకండ్, థర్డ్ వచ్చిందని చెప్పి బాధపడకండి. అందరూ బాగా వేస్తున్నారు ముగ్గులు, చాలా చక్కగా ఉన్నాయి, అందరికి వస్తాయి. ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా రమణ గారు మా గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం ఎవరు ఫస్ట్ ప్రైజు, సెకండ్, థర్డ్ అని కాదు, చాలా చక్కగా వేస్తున్నారు. నేను ఎక్కడ చూడాల ఇంత బాగా అందంగా వేస్తున్నారు. కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడే వస్తాయి కాబట్టి ముగ్గురికి ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్లు అందజేస్తారని చెప్పి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రేపు ముఖ్యంగా చెప్తున్నా, రేపు జరిగే 2024లో మన నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ అన్న గారికి ఈ ఏరియా నుంచి మంచి మెజారిటీ వేసి ఓట్లు వేసి గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్క నెల్లూరు నగర ప్రజానికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా మన నెల్లూరు నగర మహిళా
ఏమా కానీ ఎవరు బాధపడవకండి, చాలా అందంగా వేశారు అందరూ. అందరికీ గిఫ్ట్లు ఉన్నాయి. రమణ గారు అందరికీ ఇమ్మని చెప్పి రమణ గారు ఇందాక చెప్పారు, ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇస్తున్నారు. అందరూ సంతోషంగా ఉండాలా, చాలా ఆనందంగా ఉన్నారు. ఈ ఏరియాలో నేను ఈ రోజు పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. పండుగ రోజు రమణ గారు పిలిచి నన్ను ఆయన నా చేతుల మీదుగా గిఫ్ట్లు ఇవ్వడం, మా నిర్మలక్కని పిలిచి గిఫ్ట్లు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అందరూ ఎవరు అంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని కాదు, సెకండ్ కాదు, థర్డ్ కాదు, అందరూ చాలా చక్కగా వేశారక. ప్రతి ఒక్కరికి ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ మళ్ళా థర్డ్, సెకండ్ అందరూ మళ్ళీ కష్టపడి మళ్ళీ వేస్తే మళ్ళీ first prize, second prize, third వస్తాయక. అందుకోసం.
ఉండండి, అట్టే ఉండండి. ఫోటో కావాలి కదా.
అందరి తరపున మా నగర శాసనసభ్యులు మా దైవం అనిల్ కుమార్ యాదవ్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నెల్లూరు నగరంలోనే ప్రతి ఇంట్లో కూడా ఒక పెద్ద కొడుకులాగా, ఒక వాళ్ళ ఇంట్లో ఒక మనమల్లాగా, పెద్ద వాళ్ళకి మనమల్లాగా ఈరోజు ఉన్నాడు అంటే నిజంగా ఆయన ప్రతి పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా పేద ప్రజలంటే అంత ఇష్టమైన వ్యక్తి ఏ నాయకుడు కూడా మాకు ఇప్పటి వరకు కూడా కనబడలా. అది కేవలం నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు 53వ డివిజన్లో ఆయన యొక్క సహాయ సహకారాలతో మహిళా తల్లులందరూ కూడా సంతోషంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కోసం ఈరోజు ముగ్గుల పోటీని నిర్వహించడం కూడా జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క మహిళలు కూడా స్వతహాగా సంతోషంగా పాల్గొని ప్రతి ఒక్కరు కూడా అందంగా ముగ్గులు తీర్చిదిద్దారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నెల్లూరు నగరంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరిగింది అంటే అది కేవలం నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇదే 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అత్యంత మెజార్టీతో ఆయన్ని గెలిపించుకొని ఇదే విధంగా 53వ డివిజన్కి ఈ సంక్రాంతికి రేపు ముగ్గుల పోటీల్లో గొప్ప ముఖ్య అతిథిగా మేమందరం కూడా ఆహ్వానించడం కూడా జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మాకు కోఆప్షన్ సభ్యులు జమీర్ గారికి, అదేవిధంగా మహిళా లీడర్ అయినటువంటి నిర్మలక్క గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
53వ డివిజన్లో గౌరవ ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ యాదవ్ గారి సహాయ సహకారాలతో ఈ డివిజన్లో ఉన్నటువంటి 53వ డివిజన్లో ఉన్నటువంటి నాయకులందరూ ముగ్గుల పోటీల్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రమణ గారు, ఆశా గారు, 53వ డివిజన్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం, ఈ సంక్రాంతి పండుగ రోజు ఇంత ఆనందంగా అందరినీ కూడా మహిళలందరినీ పిల్లలందరినీ ఒక చోటకి చేర్చి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కోఆప్షన్ సభ్యులైనటువంటి జమీర్ గారు కూడా కార్యక్రమానికి హాజరవడం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా సంక్రాంతిని జరుపుకోవడం ఆనందంగా ఉంది. అదేవిధంగా ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ప్రదానం చేస్తున్నటువంటి రమణ గారిని నేను అభినందిస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు రమణ గారి ఆధ్వర్యంలో 53వ డివిజన్లో నిర్వహిస్తూ ఉండడం చాలా మెచ్చుకోదగినటువంటి విషయం. పండగ రోజు కూడా ఎంతో శ్రమ తీసుకొని ఇక్కడ ప్రతి ఒక్క మహిళని కూడా ఆనందపరచాలి, ఇది మన అందరి పండుగ అని చెప్పి అందరి చేత ముగ్గులు వేయించి వాళ్ళల్లో సంతోషంగా ఈ బహుమతుల ప్రదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని చెప్పి రాబోయే 24లో కూడా మా ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ యాదవ్ గారు హ్యాట్రిక్ విజయాన్ని సాధించి ఈ మహిళా తల్లులందరి దీవెనలతో మరొకసారి ఆయన ఎమ్మెల్యేగా ఈ వార్డులో రేపు సంక్రాంతి రోజు ఈ ముగ్గుల పోటీలకి పాల్గొంటారని చెప్పి మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. అనిల్ అన్నకి ఈ సంక్రాంతి రోజు మహిళలందరి తరఫున కూడా మరొకసారి హ్యాట్రిక్ విజయాన్ని అందిస్తారని చెప్పి నెల్లూరు నగర ప్రజలు మేము తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు అంటేనే నగరాన్ని ఎంతో అభివృద్ధి ప్రదాతగా నెల్లూరు నగర ప్రజలు చెప్తూ ఉన్నారు.
ముఖ్యంగా మహిళలు ఏదైతే మహిళలకి చెప్పారో సంక్షేమ పథకాలు కావచ్చు, వాళ్ళకి అందించే విషయంలో ముందుంటూ ప్రతి ఒక్కరి అభినందనల్ని అందుకుంటూ ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని ఈ సంక్రాంతి పండుగ రోజు మహిళలందరూ కూడా ఆశీర్వదించడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి 53వ డివిజన్ నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నెల్లూరు నగర ప్రజానికానికి ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా మాజీ మంత్రి వర్యులు నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ అన్న గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన సహాయ సహకారాలతో ఈరోజు 53వ డివిజన్లోని బాగి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో మన ముగ్గులు పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరూ మహిళా అమ్మ తల్లులందరూ కలిసి ముగ్గుల పోటీలు వేయడం, అందరూ కలిసి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం నాకు ప్రత్యేకంగా ఆహ్వానించిన బాగి వెంకటరమణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు అయిన నిర్మలమ్మ గారికి, అదేవిధంగా 53వ డివిజన్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గారికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరో 2024లో జరిగే ఎలక్షన్లో మన నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ అన్న గారికి ఈ వార్డు నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి ఆయనకి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మనం అదేవిధంగా 53, 54 డివిజన్ ప్రజానికి అందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.